Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. రాజకీయాల్లో ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. దీనికి నిదర్శనం మొన్న జరిగిన ఏపీ రాజకీయాలు. ఏపీ రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. పాలిటిక్స్ పాలిటిక్స్గా మారిపోతూనే ఉంటాయి. అయితే ఒక ఓటమి చంద్రబాబు నాయుడిని జైలుకి పంపిస్తే మరో ఓటమి జగన్ని 11కు పరిమితం చేసింది. అయితే ఇప్పుడు మొత్తం ఎపిసోడ్ జగన్ చుట్టూ తిరుగుతుంది. దానికి గల కారణం కూడా వివరిస్తాను. ఉండవల్లి అరుణ్ కుమార్ ఏపీ రాజకీయాల్లో ఈయనకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎందుకంటే ఏదైనా విషయాన్ని ముందుగానే ప్రిడిక్ట్ చేయడం కానీ, ఆ విషయం పైన పూర్తిగా జనాల్లో అవగాహన పెంచడం కానీ, జనాలకు క్లారిటీ ఇవ్వడం కానీ ఈయన బాగానే చేస్తుంటారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై 2012లో నమోదైన క్విడ్ ప్రోకో కేసులు ప్రస్తుతం ట్రయల్ స్టేజ్లో ఉన్నాయి. మరికొన్ని రోజుల్లో వీటికి సంబంధించి తుది తీర్పు కూడా వెలువడే అవకాశం ఉంది. అయితే జగన్ పై నమోదైన మొత్తం 16 కేసులకు సంబంధించి ఇప్పటికే 11 వాటిల్లో ఆయన క్లీన్ చిట్ వచ్చింది. కానీ క్లీన్ చిట్ రాకుండా ఇంకా ట్రయల్ స్టేజ్లో ఉన్న ముఖ్యమైన 5 కేసులకు సంబంధించి సంవత్సరం 2 సంవత్సరాల్లో తుది తీర్పు అయితే వెలువడే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇటీవల ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఉండవల్లి అరుణ్ కుమార్ అయితే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ కేసులో జైలు శిక్ష పడితే 2029 ఎన్నికల్లో ఆయన పోటీ చేసే అవకాశం ఉండదని చెప్పి తేల్చి చెప్పేశారు. యాజ్ పర్ రాజ్యాంగం నిజంగానే ఎవరైనా 2 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ జైలు శిక్ష పడితే 6 ఏళ్ల పాటు ఏ ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా వాళ్ళ అనర్హులు. సో ఈ ప్రాతిపదికను తీసుకున్నా కానీ పార్టీ బాధ్యతలు ఇంకెవరు తీసుకుంటారు? జగన్ తరపున ఎవరు ఆ పార్టీలో ఉన్న కీలకమైన పొజిషన్ని మెయింటైన్ చేస్తారు? గతంలో మనం చూసుకున్నట్లయితే జగన్ జైల్లో ఉన్న టైంలో జగనన్న వదిలిన బాణంగా షర్మిల ముందుకొచ్చింది, పార్టీకి సంబంధించి కీలకంగా నడిపింది, ఆమె కూడా పాదయాత్ర చేసింది, పార్టీ గ్రాఫ్ని పెంచింది. కానీ ఈరోజు ఉన్న పరిస్థితి అలా లేదు. షర్మిల ఎదురు తిరిగింది, గ్రౌండ్ లెవెల్లో పార్టీ పరిస్థితి అసలు అనుకూలంగా లేదు. మరి ఇప్పుడు పెద్దిరెడ్డిని కూడా కేసులు చుట్టుముడుతూనే ఉన్నాయి. మిథున్ రెడ్డిని ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తూనే ఉంది. మరి ఎవరు? వైఎస్ భారతి చుట్టూ ఇప్పుడు రాజకీయం అంతా తిరుగుతుంది. గత 5 ఏళ్లు సీఎంఓలో అనఫిషియల్గా చాలామంది చలామణి అయ్యారు అంటే భారతి చలవతోనే అని చెప్పేసి ఇప్పటికీ పార్టీ నుంచి బయటకు వచ్చిన నేతలంతా క్లారిటీ ఇస్తూనే ఉన్నారు. భారతి పూర్తిగా రాజకీయాలను మొత్తాన్ని మార్చేసింది, జగన్ చుట్టూ సొంత కోటరీని తయారు చేసింది. ఆ కోటరీ వల్లే ఇప్పుడు జగన్ ఎంత ఇబ్బందుల్లో పడ్డాడు అని చెప్పి వాళ్ళంతా విమర్శిస్తూనే ఉన్నారు. అదే నిజమైతే రేపు జగన్ జైలుకి వెళ్తే పూర్తిగా భారతి పార్టీ బాధ్యతలు తీసుకునిద్దా? షర్మిల అలాగే గతంలో చేసినట్లు పాదయాత్ర చేస్తుందా? అసలు భారతిని ఎంతవరకు క్యాడర్ యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే ఇప్పుడున్న లీడర్లు యాక్సెప్ట్ చేస్తారు? నిజంగా ఆమెపై భారం మోపడానికి జగన్ కూడా రెడీగానే ఉన్నారా, లేదంటే జగన్ దగ్గర ప్లాన్ బి ఏమన్నా ఉందా, లేదంటే ఇవి జస్ట్ ఊహాగానాలు మాత్రమే, ఆ కేసులన్నీ పెద్దగా బలం లేనివి, వాటిలో పసలేదు అని అనుకునే వర్గం కూడా ఉంది. జగన్పై పెట్టిన కేసులన్నీ కామన్ కేసులు, సో వాటిని కక్ష సాధింపు కేసులు. మొన్న ఎలాగో బీజేపీతో కొద్దిగా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంది కాబట్టి ఇప్పుడు అలా అరెస్ట్ చేసే అవకాశాలు ఉండదు. బట్ 2029 వచ్చే సమయానికి కూటమి ప్రభుత్వం ఇలాగే కంటిన్యూ అవుతుందా, లేదంటే బీజేపీ పక్కకు చీలిపోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డితో అవసరం ఉండిద్దని చెప్పి భావించి అప్పటి రాజకీయాల్ని చెప్పా కదా ఫస్ట్లోనే, పాలిటిక్స్ కాస్త పాలిటిక్స్ అయిపోతాయని. సో అప్పుడు బీజేపీ అనుకూలంగా వ్యవహరించకపోతే అప్పుడు ఏదన్నా యాక్షన్ ప్లాన్ అమలు చేసిద్దా ఏమో చూస్తూనే ఉండాలి. కానీ ఏపీ రాజకీయాల్లో ఏ క్షణాన ఏమైనా జరగవచ్చు. Thank you for watching.